హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్గా బోటి ఫ్రై అయితే చేయబోతున్నాం అనమాట. ఇదిగోండి బోటి 300 పడింది, పొద్దున్నే తెచ్చా. మంచి పొట్టేలు బోటి అంటే ఇది. చూసారా ఎంత నల్లగా ఉందో. ఇది క్లీన్ చేయడానికి వేడి నీళ్ళు అయితే పెట్టామన్నమాట. ఇప్పుడు మన వాళ్ళు దీన్ని ఇంకా శుభ్రపరచడానికి అక్కడ తొట్టు దగ్గర అయితే ఉన్నారు. దీన్ని పట్టుకెళ్ళిపోయి ఎలా క్లీన్ చేస్తారో చూసి దీన్ని అయితే మంచి ఫ్రై పెట్టుకొని, నేను కుమ్మినా కుమ్మపోయినా మా నాన్నమ్మ గారు అయితే కుమ్మేటట్టు చేద్దాం. మరి పదండి, బోటి అయితే క్లీనింగ్ పట్టుకెళ్ళిపోదాం రండి. ఇదిగోండి ఇక్కడ రెడీగా ఉన్నారు మన వాళ్ళు క్లీనింగ్ చేయడానికి. దీంట్లో ఏమన్నా చూద్దాం ఒకసారి. లోపల నానా చెత్త చెదారం అవన్నీ అనుకోకూడదే కానీ
దీంట్లో తిరగబోయాలి టేస్ట్.
తిరగబోద్దామా?
తిరగబోయాలి.
మీరే తిరగపోయాలి, నాకు ఇది పట్టుకుంటేనే
ఇయ్యి నాయనమ్మ.
అమ్మ అబ్బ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  ఏంటది? ఇదిగోండి లోపల ఇవి ఉన్నాయి, ఈ పేగులు, ఇదొక సంచి. మరి దీన్ని ఎలా క్లీన్ చేయాలో చూసేద్దామండి. ఇదిగోండి ముందు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, పేగుని ఒక చీపురు పుల్లకు కానీ ఊస సువ్వ ఏదో దానికి ఇలా గుచ్చుకోవాలంటండి. గుచ్చుకొని దాంట్లో ఉన్న పసరంతా అంతా ముందు తీసేసుకోవాలి. చూసారుగా, ఇలా గుచ్చాలన్నమాట. తర్వాత అదిగోండి ఇలా చూపించండి అమ్మా, పసరొత్త చూడండి.
ఇక్కడ చూపించు.
ఇప్పుడు దాంట్లోంచి ఇలా లాగే కొద్దీ అదిగోండి అదిగోండి అది చూసారా, అదంతా వేస్ట్ అనమాట. ఆ వేస్ట్ పసరంతా పోవాలి మొత్తం. ఈ ఏంటయ్యి అంటారు, ఈ పేగులన్నీ అలాగే తీసేసుకోవాలి. చూసారు కదండి, ప్రతి పేగు కూడా అలా నీట్గా చీపురు పుల్లకు కానీ ఊసకు కానీ గుచ్చుకొని నీట్గా ఆ పసరంతా లాగేసుకోవాలన్నమాట. తర్వాత ఈ నల్లది ఏదైతే ఉందో అది ఏంటంటారు దాన్ని, పొట్ట సంచి, ఆ సంచి కూడా ఎలా క్లీన్ చేసుకుంటారో తర్వాత చూద్దాం.
సంచి.
ఈ పేగులన్నీ క్లీన్ చేసిన తర్వాత పేగులన్నీ శుభ్రంగా పసరు తీసి అయితే క్లీన్ చేసుకున్నారండి. ఇప్పుడు మనం ఇందాక పొయ్యి మీద పెట్టుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఈ దీంట్లో కొంచెం వేసి నానబెట్టుకుని తర్వాత ఇది గండు నాన్నమ్మ దగ్గర ఉంది చూసారా, ఈ సంచి అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి.
వేడి నీళ్ళు వేస్తే నల్లగా నల్లగా ఉండేదంతా ఇటు వస్తుంది. ఇదిగో
చూసారండి, ఈ సంచికి పైన ఉంది చూసారా,
ఇదిగో
ఈ పైన ఉండేదంతా చక్కగా వచ్చేస్తుంది చూసారా, ఎంత క్లీన్ అయిపోతుందో.
ఇదిగో.
ఇదంతా కూడా తెల్లగా వచ్చేస్తుంది, అంతేనా?
అంతే.
అదిగోండి చక్కగా అయిపోతుంది చూడండి, భలే ఉంది కదా. ఇలా క్లీన్ చేసేసుకోవాలంటండి. ఇది ఇలా వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం, ఇది ఏమన్నా ఉంటే పోతుంది. అలాగే ఇది కూడా క్లీన్ అయిపోతుంది చూసారా. మొత్తానికి దగ్గర దగ్గరగా ఒక గంట సేపు అయితే అవుతుందండి. గంటకి మొత్తానికి మన వాళ్ళు క్లీనింగ్ అయింది. అసలు ఎలా క్లీన్ అయిందో చూద్దాం చూడండి. అసలు నిజంగా నాకైతే భలే ఆశ్చర్యం కలిగింది, అంత క్లీన్ అయిపోయింది చూడండి చక్కగా. ఇందాక ఏ కలర్లో ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎంత నీట్గా అయితే శుభ్రం చేసుకోవాలన్నమాట. అలాగే ఈ పేగులు, దీంతోపాటు ఈ కొవ్వు కూడా మొత్తం అయితే ఇదండి.
పొయ్యి మీద పెట్టి నీళ్ళు పోసి ఉడకబెట్టాలి.
ఇంకోండి క్లీన్ చేసుకున్నది ఉంది కదా, ఇదైతే నీట్గా ఉడికిపోవాలంటే కొంతసేపు, తర్వాత కూర చేసుకోవాలా.
తర్వాత కోసి ముక్కలు కోసి
ఆ ఫ్రై కదా, ఫ్రైగా మనం చేసేది అదండి.
ముక్కలు కోసి.
ముందైతే ఉడకబెట్టుకున్నామండి, తర్వాత ముక్కలు కోసుకోవాలట. ఇదిగోండి దీంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా అండి. ఉప్పుతో పాటు పసుపు ఉప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మంట కూడా పెద్దదైపోయింది. మూత అయితే పెట్టుకుని ఉడికిచ్చేసుకోవాలంట. ఉడికిచ్చేసుకున్న తర్వాత ఫ్రై చేస్తారు, ఓకేనా?
అవునండి.
<laughs> బిజీ బిజీగా ఉన్నారు అది. ఇదిగోండి చూడండి చక్కగా ఉడుకుతుంది బోటి. ఇలా సరిపోద్దా?
సరిపోతుంది.
ఇలా సరిపోద్దంట బోటి. చూసారా చక్కగా ఉడికిపోయింది. తీసేద్దామా ఇంకా
ఇంకో కాసేపు కాసేపు.
కొంచెంసేపా? కొంచెం సేపు అంటే ఉడికించుకుందామండి. బోటి చక్కగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ పేగులు, పెద్ద పేగు, సంచి ఇవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా, అంటే మీకు నచ్చినట్టుగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలోకి కానీ ఒక దాకలోకి కానీ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ నీట్గా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఇంకా వంట అయితే చేసేసుకుందామండి. అసలు బోటి తెచ్చిన కాడి నుంచి ఇప్పుడు వంట చేసే టైం ఎంత అవుతుందో తెలుసా అండి? నేను పొద్దున్న అయితే 7ంటికి తెచ్చాను అనమాట బోటి. ఉదయం 7 గంటలకు తెస్తే ఈ క్లీనింగ్ మొత్తం ఇదంతా అయ్యి వండే టైంకి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ మధ్యాహ్నం 1 గంట అవుతుందండి. మీకు కూడానండి కొంచెం టైం పట్టిన నీట్గా ఓపికగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట.
ఇంక బోటి ఎప్పుడైతే చేసేసుకుందామండి. ముందు ఏం చేద్దామంటే పొయ్యి దగ్గరకు వచ్చేసి ఒక ఇనప మూకుడైతే పెట్టుకోండి వీలైతే గనక. మేమైతే ఇనపది పెట్టాం, ఫ్రైకి బాగుంటది అని చెప్పి. తర్వాత ఒక 2 గరిటెలు నూనె వేసి పొడుగ్గా కోసుకోవాలండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కరివేపాకు వేసి రంగు వచ్చేదాకా బాగా వేపిన తర్వాత ఒక 2 చెంచాలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా పచ్చివాసన పోయేదాకా బాగా కలిపేసుకోవాలండి. తర్వాత 1 చెంచా పసుపు, 2 చెంచాలు కారం, ఫ్రైకి సరిపడగా ఉప్పు, అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని మీడియం మంట మీద బాగా ఏగనివ్వాలండి ఒక అర నిమిషం. మసాలా అంతా కూడా చక్కగా ఏగిపోయిందండి. ఇంకా తర్వాత ఏముంది, బోటి వేసేసుకోవడమే. చక్కగా బోటి వేసుకున్న తర్వాత మంట పెద్దదున్నా పర్లేదండి, అడుగంటినా పర్లేదు, పెద్ద మంట ఉండాలి కానీ మాడిపోయేంత పెద్ద మంట కాదు, లైట్ గా అడుగంటినా పర్లేదు అనమాట. ఇంకా చక్కగా అడుగంటినా పర్లేదు కానీ బోటి అంతా బాగా ఏగేదాకా చక్కగా వేపేసుకోండి. ఇంకా ఆఖరిలో ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసి ఇంకొకసారి చిన్న మంట పెట్టి బాగా కలిపారనుకోండి, మంచి బోటి ఎప్పుడైతే రెడీ అయిపోయినట్టేనండి. మీ అందరికీ తెలిసిందే కదండి, నేనైతే బోటి అసలు తిన్ను, కానీ మా నాన్నమ్మ కొంచెమైనా ఒక్కసారైనా తినాలని చెప్పి ఆ వేడివేడి అన్నంలో బోటి ఎప్పుడు కలిపి తినిపించేసిందండి బలవంతంగా. పర్లేదండి, నేను అనుకున్నంత ఇదిగా అయితే లేదు. బోటి అంటే సాగుద్ది, అదో రకంగా ఉంటది అనుకుని మాత్రం తినకండి. నేను కూడా ఇప్పటిదాకా అలా అనుకునే తినలేదండి, కానీ ఒకసారి తింటే బాగానే అనిపించిందండి. కూర అయితే తినపోదునేమో గానీ వేపుడు మాత్రం చాలా బాగుందండి. నాకైతే పర్లేదు, బాగానే నచ్చిందండి. నాకు 2 ముద్దలు తినిపించిన తర్వాత మా నాన్నమ్మ గారు కూడా ఆ బోటి వేపుడైతే వేసుకుని చక్కగా బయట కూర్చొని ప్రశాంతంగా భోంచేశారండి. మరి మీరు బోటి తింటారా లేదో ఒక కామెంట్ చేయండి.